విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ సమాజంలో ఉన్నతమైన పాత్రను ఉపాధ్యాయులు పోషిస్తున్నారని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా కొత్తపేట కాంతి భారతి పాఠశాలలో రిటైర్డ్ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా పాల్గొన్న బండారు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను సన్మానించడం ఆనందదాయకమని అన్నారు. అనంతరం క్రాంతిభారతి యాజమాన్యం బండారు సత్యానందరావును సన్మానించారు. ఈ కార్యక్రమంలో బూసి జయలక్ష్మి భాస్కరరావు, కంఠంశెట్టి శ్రీనివాస్, బయ్యే రాంబాబు, యల్లమెల్లి జగన్మోహన్, కాశీ ధనరాజు, శీలం సూర్యచంద్రరావు, ముద్రగడ ఫణి, కముజు శ్రీను, కడలి భీమా, చిక్కం బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారు సత్యవాణి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం, గురువులకు ఆరాధ్య ధ్యేయం మన భారతదేశ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క స్ఫూర్తితో ఉపాధ్యాయులకే వన్నె తెచ్చిన రాధాకృష్ణ గారి యొక్క స్ఫూర్తితో ఈనాడు ఈ మధ్యనే పదవి విరమణ చేసినటువంటి, ఉద్యోగ విరమణ చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని సత్కరించుకునే కార్యక్రమం ఈనాడు ఎంతో వైభవేతంగా మీ అందరి సమక్షంలో నన్ను ఆహ్వానించి ఇక్కడ పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన కాంతి భారతి మేనేజ్మెంట్ వారికి, వెంకటేశ్వరరావు సత్యవాణి గారికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. తస్మై శ్రీ గురవే నమః. దానిని మనం ఆచరించాలి. మరి అటువంటి గురువుల్ని గౌరవించుకోవడం అంటే తల్లి తండ్రి తర్వాత గురువే మనకి మార్గదర్శకుడు. మన జీవితాన్ని ప్రోత్సహించి ముందుకు నడిపించేవాడు గురువే. తల్లి తండ్రికి ఎంత మనం గౌరవించుకుని ఉన్నత స్థానం ఇస్తామో గురువుని కూడా ఆ విధంగా మనం భావించాలి. గురువు కూడా పిల్లల్ని తన పిల్లల్లాగే భావించి వాళ్ళ యొక్క భవిష్యత్తుని ముందే ఊహించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు తగ్గట్టుగా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి, నువ్వు భవిష్యత్తులో ఇంత గొప్ప ప్రయోజకుడిగా అవ్వాలి, ఇంత నువ్వు గొప్పవాడివి అవ్వాలి, నీ లక్ష్యం ఇది, నీ లక్ష్యాన్ని సాధించే వరకు కూడా నువ్వు కష్టపడి చదువుకుని పెద్దవాడు అయ్యాక అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలి అనే విద్యార్థిని చిన్నతనం నుంచే సానపెట్టి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీసుకుని ప్రోత్సహించడం అనేది నుంచే మొదలవుతుంది.
అది మనం అందరూ గమనించాలని కోరుకుంటూ, అంటే నాకు చాలా కార్యక్రమాలు ఇంకో గంట ఉండిపోతుంది కానీ ఇక్కడ పరిగెట్టాలి నేను, నాకు లేకపోతే టైం సరిపోదు, ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ నారికమిల్లి ఊరంతా తిరగడం పెట్టుకున్నాం. అనుకోకుండా మాస్టర్ వస్తే కాదలేక మధ్యలో నేను వచ్చాను. చాలా సంతోషం. మరి మాస్టర్లు అందరూ పేర్లే కొంతమంది నాకు చిరపరిచితులు. ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టుగా సాలింరాజు గారు, బావుడు, మొత్తం వీళ్ళందరూ అందరూ కూడా నాకు గత ముప్పై సంవత్సరాలుగా అందరూ చిరపరిచితులే. మంచి ఉన్నతమైన సేవలు విద్యాపరంగా అందించిన వారే. నా దీవెనలు. చక్కటి డ్రెస్ కోడ్తో స్కౌట్ స్టూడెంట్స్ అందరూ కూడా స్వాగతం పలికి ఒక క్రమశిక్షణకి మారుపేరుగా ఉన్నతమైన విద్యను అందిస్తూ, ఉత్తమమైన విద్యను అందిస్తూ, మరి ఒక చక్కటి వాతావరణంలో మంచి ఫలితాలు సాధిస్తూ ఈ కార్యక్రమంలో చూస్తూ ఉంటే చాలా ఆనందంగాను సంతోషంగాను ఉంది. మరి గాంధీ గారు ఏ విధంగా మనం స్వాతంత్రాన్ని సాధించారో, సత్యాగ్రహ మార్గంలో అహింస అనే ఆయుధంతో మన దేశానికి స్వాతంత్రం సాధించడమే కాకుండా ప్రపంచానికే ఒక మార్గనిర్దేశం చేశారు. అహింస అనే ఆయుధంతో ఏదైనా సాధించవచ్చని. అటువంటి గొప్ప మహనీయుడు గాంధీ గారి యొక్క జీవితమే మనకు ఆదర్శం. ఆయన జీవితమే ఒక సందేశం. మరి గ్రామ స్వరాజ్యం కావాలని కోరుకునేవారు. అందుకే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు కూడా గ్రామ పంచాయతీల్లో జరుగుతూ ఉంటాయి. గ్రామానికి సంబంధించినటువంటి మంచి చెడ్డల కోసం, గ్రామ పరిపాలన కోసం జరుగుతూ ఉంటాయి. మరి ఆ సందర్భంలో మళ్ళీ ఈ సందర్భం ఈనాడు గాంధీ గారి జయంతి మరియు గురు పూజోత్సవం ఈనాడు నిర్వహించుకోవటం మీరు చూస్తూ ఉంటే మా మా నేను చూశాను కానీ చాలా సన్మానాలు గురువుల్ని ఇంత అంటే ఒక కిరీటాలు పెట్టి ఒక ఒక ఆదర్శవంతంగా చక్కగా ఈనాడు సత్కరించడం నాకు చాలా సంతోషం వేసింది. పిల్లలు పైగా వీరి సత్కరించడానికి కూడా పిల్లల యొక్క సహాయ సహకారాలు అందించారని చెప్పారు. అది ఇంకా చాలా గొప్ప విషయం. పిల్లల్ని అభినందిస్తూ ఉన్నాను మనస్ఫూర్తిగా. పిల్లలందరినీ ఈనాటి నుంచి కూడా ఈ సేవా దృక్పథాన్ని, గురువుని గౌరవించే సంస్కృతిని పెంపొందిస్తున్నందుకు.